Hello viewers, good morning. ఎలా ఉన్నారు మీరందరూ? ఆరోగ్యంగా, ఆనందంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ పునర్జ్యోతి. దేవి నవరాత్రులు స్టార్ట్ అయిపోయాయి కదా. సో ప్రతి ఒక్కరి ఇంట్లో చక్కగా 9 రోజులు పూజనైతే చేసుకుంటారు కదా. సో వాళ్ళకు తోచిన విధంగా వాళ్ళ కన్వీనియంట్ని బట్టి పూజనైతే ఆచరిస్తారు కదా. 9 రోజులు పూజను చేసుకోలేని వారు భక్తి శ్రద్ధలతో ఏ ఒక్క రోజైనా సరే పూజను ఆచరించినట్లయితే అమ్మవారి ఆశీస్సులు అయితే తప్పకుండా లభిస్తాయి. ఇవాళ మండే కదా, మన వ్యూవర్స్కి అయితే అర్థమై ఉంటుంది. నేను ఎవ్రీ మండే ఉపవాసం ఉండి పరమేశ్వరునికి భక్తి శ్రద్ధలతో పూజనైతే ఆచరిస్తాను. సూర్యోదయానికి మునుపే లేచి ఇంటిని, అదేవిధంగా ఇంటి గుమ్మాన్ని శుభ్రం చేసుకొని, పూజా మందిరాన్ని శుభ్రం చేసుకొని, తర్వాత పూజ గదిలో ఉపయోగించే వస్తువులన్నింటినీ శుభ్రం చేశాక పూజాపీఠాన్ని చక్కగా పసుపుతో అలంకరణ చేసుకొని, దాని మీద చక్కగా రంగోలీను వేసుకొని శంకుచక్ర నామాలతో అలంకరణ అయితే చేసుకుంటానన్నమాట. పూజలో ఉపయోగించే విగ్రహాలను, అదేవిధంగా స్వామివారి చిత్రపటాలన్నింటినీ చక్కగా పసుపు కుంకుమతో అలంకరణ చేసుకొని ఈ విధంగా శివయ్యకైతే అభిషేకాన్ని చేసుకుంటాను. విఘ్నేశ్వరుని విగ్రహం చూడండి ఎంత చక్కగా ఉందో, నా దృష్టే తగిలేలాగా ఉంది. అదేవిధంగా వెంకటేశ్వర స్వామి, చిన్న లక్ష్మీదేవి. సో వీటన్నింటినీ చక్కగా శుభ్రం చేసుకొని పసుపు కుంకుమలతో అలంకరణ అయితే చేసేసుకుంటాను. మనం జనరల్గా ఏ పుణ్యక్షేత్రానికి వెళ్ళినా కూడా స్వామి అమ్మవార్ల చిత్రపటాలను, అదేవిధంగా విగ్రహాలను తీసుకొచ్చి పూజా మందిరంలో ఉపయోగిస్తాం కదా. సో ఎక్కువగా ఈ విధంగా పూజా మందిరంలో చిత్రపటాలను కానీ విగ్రహాలను కానీ పెట్టుకోకూడదు. సో ఎంత తక్కువగా, ఎంత సింపుల్గా ఉంటే అంత బాగుంటుందన్నమాట, అంత ప్లెజెంట్గా ఉంటుంది పూజా మందిరంలో. ఇదైతే నా ఒపీనియన్. మీ కన్వీనియంట్ని బట్టి మీ ఇష్ట ప్రకారం మీరు పూజనైతే చేసుకోవచ్చు. ఇలాగే చేయాలి, ఇన్నే విగ్రహాలు పెట్టాలి అని అంటూ ఏమీ లేదండి. జస్ట్ నాకు తోచింది నేను చెప్తున్నాను, మీ ఇష్టానికి మీరు చేసుకోవచ్చు పూజ అయితే. పసుపు కుంకుమలతో ఈ విధంగా అలంకరణ చేసుకున్నాక శివయ్యకు ఎంతో ఇష్టమైన బిల్వపత్రాలతో పూజనైతే చేసుకుంటున్నాను. ఎంత అందంగా ఉన్నారో చూడండి స్వామి అమ్మవార్లు, చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవట్లేదన్నమాట. శివయ్య పూజలో తప్పకుండా మారేడు దళాలను శివయ్యకు అర్పించండి, అవంటే శివయ్యకు చాలా ఇష్టం అన్నమాట. సో ఈ పుష్పాలను చూసారా, పారిజాత పుష్పాలన్నమాట. సో ఇవి చెట్లో నుంచి మనం తెంపుకోకూడదు, అవి కింద పడ్డాక మాత్రమే మనం వాటిని తీసుకొని పూజలో ఉపయోగించాలి. ఈ విధంగా పూజను ఆచరిస్తుంటే నాకైతే అనిపిస్తుంది ఎన్ని జన్మల పుణ్యం చేసి ఉంటే ఇంతటి అదృష్టం లభిస్తుంది అని, శివయ్యని పూజించే అదృష్టం. చాలామంది అంటుంటారు కదా, సో ఈ పూజ చేస్తే కష్టాల నుండి బయటపడతారు, ఆ పూజ చేస్తే కష్టాల నుండి బయటపడతారని. సో నేను ఇటువంటివి ఏవి ఆశించి పూజనైతే చేయనండి. నాకు నచ్చిన విధంగా నాకు మనస్ఫూర్తిగా ఇష్టం ఉండి దేవుణ్ణి అయితే ప్రార్థిస్తాను. నాకు ఇది కావాలి అది కావాలి అంటూ దేవుణ్ణి ఏనాడు కోరుకోలేదన్నమాట.
మనస్ఫూర్తిగా మన మనస్సుని స్వామి అమ్మవారికి అర్పిస్తే చాలు, మన మనసులో ఏముందో స్వామి అమ్మవారికి అర్థమవుతుందన్నమాట. పూజని ఇష్టంగా చేయాలి కానీ వాళ్ళు చెప్పారు, వీళ్ళు చెప్పారు, ఈ పూజ చేస్తే బాగుంటుంది, ఆ పూజ చేస్తే బాగుంటుంది, కష్టాల నుంచి బయటపడతారు అనేసి ఏవేవో రకరకాల పూజలు చేస్తుంటారు కదా. సో ఒకరు చెప్పిన పూజలు మీరు ఆచరించకండి. మీ భక్తితో, మీ శ్రద్ధతో, మీ ఇష్టంతో మీరు అమ్మవారిని కొలిచి చూడండి. మీ మనసుని అమ్మవారికి అర్పించి చూడండి. అప్పుడు వచ్చే రిజల్ట్ని మీరు చూస్తారు. ఈ బ్లూ కలర్ ఫ్లవర్స్ చూసారా? ఇవి శివయ్యకి, అదేవిధంగా విఘ్నేశ్వరునికి చాలా ఇష్టమైన ఫ్లవర్స్ అన్నమాట. సో ఇవి ఎక్కడైనా మీకు కనిపిస్తే తప్పకుండా తీసుకొచ్చి శివయ్యకి అర్పించండి, చాలా మంచిది. అదేవిధంగా కొద్దిగా ఎక్కువగా ఉంటే కనుక మీరు టీ కూడా చేసుకొని తాగొచ్చు. దానివల్ల హెల్త్కి చాలా బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట. ఈ ఫ్లవర్స్ యొక్క సీడ్స్ కనుక మీకు దొరికితే మిస్ చేయకుండా తప్పకుండా తీసుకొచ్చి మీ పెరట్లో వేసుకోండి. లేకుంటే చిన్న కుంపట్లో కూడా వస్తాయన్నమాట ఇవి. సో ఈ మొక్కలు పెట్టుకోవడం వలన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ వెళ్ళిపోయి పాజిటివ్గా ఉంటుందన్నమాట ఇంట్లో. సో ఆ ఫ్లవర్స్ కూడా మనకి పూజలోనూ ఉపయోగించవచ్చు, అదేవిధంగా మనం టీ కూడా చేసుకొని తాగొచ్చు అనమాట. సో పూజా మందిరంలో చిత్రపటాలన్నింటికీ పుష్పాలతో అలంకరణ చేసుకున్నాక దీపారాధన అయితే చేసేసుకున్నాను. నైవేద్యం కూడా సమర్పించుకున్నాను అనమాట స్వామి అమ్మవార్లకు. ధూపదీప నైవేద్యాలతో చక్కగా పూజనైతే ఆచరించాక చాలా ప్రశాంతంగా పాజిటివ్ వైబ్స్ అయితే ఉన్నాయన్నమాట పూజా మందిరంలో. మనకు ఏ మంత్రం వస్తే ఆ మంత్రంతో చక్కగా పూజనైతే చేసుకోవచ్చు. సో ఈ విధంగా పూజ అంతా కంప్లీట్ అయిపోయాక ఒక 10 నిమిషాలు అదే విధంగా స్వామి అమ్మవార్లను చూస్తూ చక్కగా ధ్యానంలో ఉండిపోయాను. ఆ సంతృప్తి ఎన్ని వేల కోట్లు ఇచ్చినా రాదనమాట. సో అంత హ్యాపీనెస్ ఉంటుందన్నమాట పూజ అయ్యాక స్వామి అమ్మవార్లను చూస్తూ ఉంటే. ధూపదీపపు కాంతుల్లో స్వామి అమ్మవార్లు ఎంత చక్కగా వెలిగిపోతున్నారో చూడండి. చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవట్లేదు కదా. మీరు కూడా దేవి నవరాత్రుల్లో తప్పకుండా 9 రోజులు, కుదరకపోతే ఏ ఒక్క రోజైనా సరే భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజించి చూడండి. తప్పకుండా అమ్మవారి అనుగ్రహం అయితే ఖచ్చితంగా పొందుతారు మీరు. Thank you for watching my video.